ఈ బిడ్డ ద్వారా మా కుటుంబం మారింది, మేము మారాము, మా కుటుంబం రక్షణ తీసుకుంది. అందరికీ వందనాలు. నా పేరు మహాలక్ష్మి. నా మ్యారేజ్ అయిన వన్ ఇయర్కి బాబు పుట్టాడు. మేము హిందూస్. మేము నేను గుడి అంటే ఏంటో నాకు తెలియదు అసలు. గుడికి కూడా ఎప్పుడు వెళ్ళలేదు. అందరూ వెళ్ళమనేవాళ్ళు, రమ్మనేవారు, కానీ నేను వెళ్ళేదాన్ని కాదు అసలు. దేవుడు అంటే ఏంటో కూడా నాకు తెలియదు. అలాంటిది మా గృహంలో మా పట్ల యేసయ్య మాకు ఎంతో కార్యం చేశాడు. నా బిడ్డను బతికిచ్చాడు. బాబు పుట్టిన నెల పదిహేను రోజులకి, అంటే నలభై ఐదు రోజులకి బాబు నైట్ అంతా ఏడ్చేసాడు. ఎందుకు ఏడ్చాడో ఏంటో మాకు తెలియలేదు. మేము నెక్స్ట్ డే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ చెప్తే కడుపు నొప్పి అనుకుంటామా, పిల్లలు అలాగే ఏడుస్తారు, కడుపు నొప్పి సిరప్ వేసి కాసేపు కూర్చొని వెళ్ళండి, ఎలా ఉందో ఏంటో చెప్పండి అన్నారు. మేము అలాగే సిరప్ వేసేసి కూర్చున్నాము. బాగానే ఉన్నాడని ఇంటికి తీసుకొచ్చేసాం. ఆ తీసుకొచ్చేసిన రోజు అదే రోజు బాబు పాలు తాగుతుంటే తాగిన పాలు తాగినట్టు కక్కేశాడు, వాంతులు చేసేసుకున్నాడు. ముక్కులో నుంచి నోట్లో నుంచి పాలు వచ్చేసింది. మాకు భయం వేసింది. నాకు పాలు ఇవ్వడానికి కూడా నాకు చాలా భయం వేసింది. అమ్మో పాలు ఇస్తుంటే కక్కేస్తున్నాడు ఏంటని భయం వేసి మళ్ళీ హాస్పిటల్కి అదే రోజు తీసుకెళ్ళాము. డాక్టర్ గారికి చెప్తే ఆయన ఒక సిరప్ ఇచ్చారు. పాలు వచ్చే ముందమ్మా ఈ సిరప్ వేయి, సిరప్ వేసి పాలు ఇయ్యి అన్నారు. అలాగే ఇచ్చాను. బాబుకి జ్వరం ఉందని చెప్పాము ఆయనకి. బ్లడ్ టెస్ట్ చేయించండమ్మా ఒకసారి అని అంటే బ్లడ్ టెస్ట్ చేయించాము. చేస్తే రిపోర్ట్ లో బాబుకి బ్లడ్ నాలుగే ఉంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా అయ్యింది అని అన్నారు. బ్లడ్ ఎక్కించారమ్మా చాలా తక్కువ ఉంది అని అన్నారు. ఇన్ఫెక్షన్ అయింది కదా, ఇన్ఫెక్షన్ అయింది, క్యాన్ వేసారు చేతికి బాబుకి. క్యాన్ వేసి ఇంజక్షన్ అని మీ ఊళ్ళో చేయించుకోండి అమ్మా, ఇక్కడ కుదరదు కదా అని అన్నారు. అలాగే అన్నాము. బ్లడ్ ఎక్కించాలంటే బ్లడ్ చిన్న బాబుకి ఎలా ఎక్కిస్తారండి బ్లడ్ అనుకొని బ్లడ్ పడ్డానికి డ్రాప్స్ ఇమ్మంటే డ్రాప్స్ ఇచ్చారు. ఆ రోజు వచ్చేసాం ఇంటికి. ఇంటికి వచ్చేసిన రోజు బాబుకి బ్లడ్ తీసు బ్లడ్ టెస్ట్ చేశారు కదా, బ్లడ్ తీసిన చోట బ్లడ్ కారిపోతుంది, ఆగట్లేదు, అంత దూది పెట్టినా ఆగట్లేదు. ఆ మా ఊర్లోనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే దూది ఎక్కువ పెట్టేసి స్టిక్కర్ ఒకటి వేసారు. ఆ రోజు నైటే బాబు పాలు తాగలేదు, కన్ను మూసుకుపోయింది, మన స్పృహలో అయితే లేడు. మాకు భయం వేసి మళ్ళీ తెల్లారగట్టే మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన చూసి బాబుని సూయ సొంపలేదు, స్పృహలో లేడు, అసలు కదలతలేదు. ఆయన చూసి బాబు ఏంటమ్మా కొంచెం ఇదిగా ఉన్నాడు, తేడాగా ఉన్నాడు, మన స్లోలో లేడు, మీకు ఇక్కడైతే అవ్వదు, మీరు మీరు ఇక్కడ మీరు భరించలేరు అని అన్నారు. అసలు ఏం జరిగింది ఏంటో కూడా చెప్పలేదు. మేము అడిగాము కన్ను ఎందుకు మూసిపోయింది సార్ అని అంటే ఆయనకి తెలియలేదేమో, చెప్పలేదు. చెప్పకపోయేసరికి మేము ఏం చేయాలో తెలియట్లేదు, బాబుని ఏం చేయాలో తెలియట్లేదు. చూసి బాబు అయితే సీరియస్గా ఉన్నాడమ్మా, సీరియస్గా ఉంది, బాబు అయితే బతకడు, చనిపోతాడు, నమ్మకం అయితే చెప్పలేం, మీరైతే హోప్స్ వదిలేసుకోండి, బాబు అయితే బతకడు అని అన్నారు. బాబు కూడా ఫిట్స్ వస్తే చూసి కనబడుతుంది అని అన్నారు. మేమైతే విజయవాడ రాస్తున్నాము, బాబు అయితే బతకడు, ఏం అంబులెన్స్ ఎక్కించడం చనిపోవచ్చు, మధ్యదారిలో చనిపోవచ్చు, బాబు అయితే బతకడు అని అన్నారు. మేము అలాగే ఏడ్చుకుంటూ అంబులెన్స్లో తీసుకెళ్ళాం బాబుని. బాబుని అక్కడ తీసుకెళ్ళాక విజయవాడ బాబుని జాయిన్ చేసుకున్నారు. ట్రీట్మెంట్ అయితే చేశారు. ట్రీట్మెంట్ చేస్తే ఆ స్కానింగ్లు ఇవైతే చేస్తే బాబుకి రైట్ సైడ్ బ్లీడింగ్ నడుస్తుంది అని అన్నారు. బాబుని పడేసారా కొట్టారా ఏంటని అడిగారు. అలా ఏం జరగలేదు సార్ అని అన్నాము. అంటేనేమో అది ఆగడానికి ట్రీట్మెంట్ చేస్తాము అని అన్నారు. ఆ ట్రీట్మెంట్ చేశారు. కాసేపు తగ్గింది అంటున్నారు, కాసేపు ఆగింది అంటున్నారు, కాసేపు అయితే ఆగలేదు అన్నారు. ఆ అలాగే ఒక రోజు గడిచిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ రైట్ సైడ్ అన్నది మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా మళ్ళీ బ్లీడింగ్ నడుస్తుంది. ఇటు అన్నది ఇటు కూడా నడుస్తుందమ్మా బ్లీడింగ్, అది ఆగడానికి చేస్తున్నాం ట్రీట్మెంట్, మధ్య మధ్యలో పిలిచి వస్తుంది, బాబు అయితే కదలకూడదు ట్రీట్మెంట్ చేస్తున్నాం అని చెప్పి బాబుకి మత్తు ఇంజక్షన్ కూడా చేశారు. బాబు కదలకుండా ఉండటానికి తలలో వైర్లు పెట్టేశాడు, తొడకాళ్ళు వైర్లు పెట్టాడు. బాబుని చూడటానికి అసలు గ్యాప్ లేదు. ఐసీలో పెట్టారేమో, ఎవరిని పంపించలేదు, నన్ను మా హస్బెండ్నే పంపించారు. చూడడానికి వెళ్ళినప్పుడైతే మత్తులోనే కాళ్ళు చేతులు ఆడించాడు. బాబుని చూశారు, చూసి ట్రీట్మెంట్ అయితే చేశారు. ట్రీట్మెంట్ చేసిన బ్లడ్ బ్లీడింగ్ అయితే ఆగట్లేదమ్మా, ఆపరేషన్ చేయాలి బాబుకి అని అన్నారు. ఆపరేషన్ చేసినా సరే ఫలితం అయితే ఉండదు. మళ్ళీ ఆపరేషన్ చేసినా మళ్ళీ మళ్ళీ ఎప్పట్లాగా రావచ్చు. చేసినా సరే మనం హోప్ చెప్పలేము. ఆపరేషన్ చేసేటప్పుడు ఓపెన్ చేసేటప్పుడు చనిపోవచ్చు, చేసేటప్పుడైనా చనిపోవచ్చు. బాబు అయితే మనలా ఉండడు, నార్మల్గా అయితే ఉండడు, చేసిన గ్యారంటీ చెప్పలేమన్నారు. అక్కడికే నాలుగు లక్షలు అయిపోయినాయి. ఇంకా గ్యారంటీ చెప్పలేమన్నారని ఇంకా మేము ఆ తీసుకొచ్చేసాము. ఆ రిపోర్ట్స్ ఆశ్రమంలో పెట్టాము. ఆశ్రమంలో పెడితే వాళ్ళు ఆ రిపోర్ట్లు చూసి తీసుకురమ్మన్నారు. డాక్టర్లు బయటకు వచ్చి బాబుని చూశారు. బాబుని చూసి బాబు ఏమో అంబులెన్స్ లో ఉన్నాడు, మేమేమో బయట చెట్టు కింద కూర్చున్నాము. బాబు కండిషన్ చూసి బాబుని జాయిన్ చేసుకుని అన్నారు. బాబుని అయితే జాయిన్ చేసుకుని బాబు కండిషన్ బాగాలేదు అన్నారు. మీరు రిపోర్ట్లు పెట్టాం కదండి, మీరు రమ్మన్నారనే కదా మేము వచ్చేసింది ఇక్కడికి, మీరు ఇప్పుడు జాయిన్ చేసుకుని అంటున్నారు ఏంటని అంటేమో వాళ్ళు బతులాడాము, చాలా బతులాడాము. బతులాడాక మా చుట్టుపక్కల వాళ్ళు మాతో పాటు వచ్చిన కుర్రోళ్ళు వాళ్ళు ఉన్నారు. ఆ మేము అలా కేసు పెడతాం చిన్నపిల్లలు నేను మీరు రమ్మన్నారని కదా మేము వచ్చింది అని అన్నారు. అని అనేసరికి వాళ్ళు అందరితో సంతకాలు చేయించుకున్నారు. బాబుకి ఏం జరిగింది మాకు సంబంధం లేదు అని మీరు సంతకాలు చేయండి మేము జాయిన్ చేసుకుంటాం అని అంటే మేము అందరం సంతకాలు చేసాము, ఒప్పుకున్నాము. అప్పుడు రెండింటికి అక్కడ హాస్పిటల్కి వెళ్ళాము, ఐదింటికి జాయిన్ చేసుకున్నారు. బాబుకు మళ్ళీ ఒకసారి స్కానింగ్ అయితే తీశారు. తీస్తే తలంతా పాయిజన్ అయిపోయిందమ్మా, బాబు అసలు బతకడు, మీరు ఇక్కడ ఉంచిన అనవసరం, బాబు అయితే బతకడు చనిపోతాడు, సీరియస్గా ఉంది అని అన్నారు. ఆ రోజు సాయంత్రమే సాయంత్రం ఆరింటికి ఇంటికి వచ్చేసాము బాబుని తీసుకుని. సాయంత్రం ఇంటికి ఆరింటికల్లా వచ్చేసాం. ఆరింటికల్లా మేము రాగానే మేము ఇంటికి రాగానే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకేంటి చనిపోయారు, బాబుని తీసుకొచ్చేసారు అని చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసారు. వచ్చేసరికి మేము ఏడ్చుకుంటూ ఉన్నాము. నేనేమో గదిలో కూర్చున్నాను ఏడ్చుకుంటా. బాబునేమో హాల్లో పడికేశారు. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. ప్రార్థన చేసే వాళ్ళు కూడా వచ్చారు. మా బాబు చుట్టూరు ఉన్నారు. ప్రార్థన చేయండి, బిడ్డ బతుకుతాడు అని అన్నారు. అందరూ కన్నీరుతో ప్రార్థన చేశారు. నన్ను నా భర్తను అడిగారు, మీ మీ బిడ్డ బతుకుతాడు, మీ బిడ్డ బతికితే దేవుడి సేవకి ఇచ్చేస్తారా, సాక్ష్యం చెప్పుకోండి, బాప్తీసం తీసుకోండి, బిడ్డ బతుకుతాడు అని అన్నారు. నేను నా భర్త ఒప్పుకున్నాము. అలాగే బిడ్డ బతికితే తండ్రి నీకు ఇచ్చేస్తాం, నీ సేవకి ఇచ్చేస్తాం, మేము సాక్ష్యం చెప్పుకుంటాం, బాప్తీసం తీసుకుంటాం తండ్రి ఆ బిడ్డ బతికితే అన్నాము. అలా ప్రార్థన వల్ల ఆ బిడ్డ బతికాడు. అలా దేవుని మేము నమ్మాము. ఆ దేవుడు మా పట్ల ఎంతో కార్యం చేశాడు. నాకంటే దేవుడైతే అసలు నాకు తెలీదు. ఆ బిడ్డ ద్వారా నేను యేసయ్యని నమ్ముకున్నాను. ఆయన గుడికి వెళ్ళాను, ఆయన మాటలు విన్నాను, ఆయన వాక్యం చదువుకున్నాను. ఎక్కడ గుడి అయినా సరే మేము వెళ్ళాము. నేను చెప్పింది ఈ బిడ్డ గురించి. ఈ బిడ్డ ద్వారా మా కుటుంబం మారింది, మేము మారాము. నిజమైన దేవుడు ఆయనని నమ్మాము. ఆయన నమ్మి ఆయన గుడికి వెళ్ళాము. ఆయన చేసిన కార్యాన్ని మీకు చెప్తున్నాము. ఈ బిడ్డ ద్వారా మేము మా కుటుంబం రక్షణ తీసుకుంది. మేము గుడికి వెళ్తాం. మా కుటుంబంలో ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. అలాగే మీ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా ఆయన నమ్ముకోండి, యేసయ్యని, ఆయన గుడికి వెళ్ళండి. ఆయన కూడా మీ గృహంలో అలాంటి కార్యాలు ఎన్నో చేయాలని మేము ఆశిస్తున్నాము. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.